అభివృద్ధి కాముకుడైన నరసరావుపేట ఎంపీ శ్రీకృష్ణ దేవరాయలను అత్యంత అవినీతిపరుడు, కబ్జా కోరైన మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి విమర్శించడం విడ్డూరంగా ఉందని మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి విమర్శించారు. శనివారం స్థానిక తెలుగుదేశం పార్టీ కార్యాలయం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. palnadu అభివృద్ధికి ఎంపీ లావు కేంద్రం నుంచి నిధులు తీసుకొచ్చి అహర్నిశలు పాటుపడుతూ ఉంటే ఆయనపై విష ప్రచారం చేస్తూ బురద రాజకీయాలకు తెరతీస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. జర్రివాగు జలాలను రైతులకు ఇవ్వకుండా దగా చేసి స్వగ్రామమైన కండ్లకుంటలో నీటి వ్యాపారం చేసే దౌర్భాగ్యుడైన నీవా శ్రీకృష్ణదేవరాయలను విమర్శించేది అని ప్రశ్నించారు. వరికపూడిశెల పూర్తి చేయకుంటే రాజకీయ సన్యాసం తీసుకుంటానని నీవు సిగ్గు లేకుండా ఏ మొహం పెట్టుకుని రాజకీయం చేస్తున్నావని మండిపడ్డారు. బ్రతుకంతా అవినీతిమయమని, 5 ఏళ్లలో నువ్వు చేసిన అవినీతి దందాలపై బహిరంగ చర్చకు సిద్ధమా అంటూ పిన్నెల్లికి జూలకంటి సవాల్ విసిరారు. వరికపూడిశెలను నిర్మించేది ఎన్డీఏ ప్రభుత్వమేనని, 10 నెలల్లో ఏది సాధ్యం కాదని గుర్తు చేశారు. అనుపు, కొప్పునూరు, ధర్మవరం, పేట, సనిగెండ్ల ఎత్తిపోతల పథకాలను పూర్తిగా పడకేసేలా చేసి నేడు శుద్ధపూసలా మాట్లాడటం పిన్నెల్లికి తగదని ఎద్దేవా చేశారు. విద్వేషాలు రెచ్చగొట్టి రాజకీయాలు మాచర్ల నియోజకవర్గంలోని అన్ని గ్రామాల్లో మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి విద్వేషాలు రెచ్చగొట్టేలా రాజకీయాలు చేస్తున్నారని మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి ఫైర్ అయ్యారు. అనేక కేసులు, అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న పిన్నెల్లి మాటలు విని రెచ్చిపోతే ఆయనతో పాటు నాయకులు సైతం జైలు పాలు కాక తప్పదని హెచ్చరించారు. కులాలు, మతాలు, కుటుంబాల మధ్య కుంపట్లు పెట్టి రాజకీయ చలిమంటలు కాచుకునే నీచుడు పిన్నెల్లి అని ఆరోపించారు. రాచపీనుగుగా ఒంటరిగా జైలుకు పోకూడదని వెంట వైసీపీ మందిని తీసుకెళ్లేందుకు ఈ రచ్చకొట్టే రాజకీయాలకు తెరతీస్తున్నారని విమర్శించారు. విధ్వంసకర రాజకీయవేత్త jagan రెడ్డి రాష్ట్రంలో పోలవరం, అమరావతి నిర్మాణాలను సర్వనాశనం చేసి 5 ఏళ్ల పాటు jagan రెడ్డి విధ్వంసకర రాజకీయాలకు తెరతీశారని ఎమ్మెల్యే జూలకంటి విమర్శించారు. ఎన్నికల హామీలో ఏ ఒక్కటి నెరవేర్చకుండా యువతను, ఉద్యోగులను దగా చేశారని మండిపడ్డారు. అన్ని వర్గాల వారిని హింసించి ప్రభుత్వ ఖజానాను లూటీ చేశారని ఆయన చెప్పారు. నేడు ఎన్డీఏ ప్రభుత్వంలో ఉద్యోగులకు జీతాలు, పెన్షన్దారులకు పెన్షన్ 1వ తారీఖునే అందుతున్నాయని గుర్తు చేశారు. తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో వేల కోట్లతో నిర్మించిన టిడ్కో ఇళ్లను 5 ఏళ్ల పాటు మూలన పెట్టి పేదల జీవితాలను jagan రెడ్డి ఆటలాడుకున్నారని, నేడు వాటిని యుద్ధ ప్రాతిపదికన వినియోగంలోకి తెచ్చేందుకు ముఖ్యమంత్రి chandrababu ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారని చెప్పారు. ఈ కార్యక్రమంలో మాచర్ల పట్టణ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అనుపు నుంచి ఒక లిఫ్ట్ ఇరిగేషను, అది పరిస్థితి అంతే. అలాగే ధర్మవరం లిఫ్ట్ ఇరిగేషను, ఆ తర్వాత పేట సన్నగల్ల లిఫ్ట్ ఇరిగేషను. ధర్మవరం అయితే డబ్బులుండి పనిచేయనీలా, ఈయనకి బేరాలు కుదరలా. అందుకని చెప్పేసి 5 సంవత్సరాలు అక్కడ ధర్మవరం నాబార్డు నిధులు ఉన్నప్పుడు కూడా పని చేయకుండా ఆపి నేను రైతుల గురించి మాట్లాడతాడు. దా ధర్మవరం పోయి మాట్లాడుతుందా?
ఏపీఐడిసి కరెంటును వాడుకొని కళ్ళకుంట దగ్గర ఒక ట్యాంకు ప్రభుత్వ నిధులతో ఏర్పాటు చేసుకొని అక్కడి నుంచి రైతులకు నీళ్లు అమ్ముకుంటావా? ఎప్పుడన్నా గత 5 సంవత్సరాలకు పూర్వం ఇక్కడ ఎక్కడన్నా గంజాయి చూసారా? సమాజంలో ఈ మాచర్ల నియోజకవర్గ ప్రజలను అడుగుతా ఉన్నాను, ఎప్పుడన్నా గంజాయి మాట విన్నారా ఇక్కడ? మీ ఆర్థిక దోపిడీ కోసం ఎంతమంది జీవితాలనైనా పణంగా పెడతారు. మొన్న అనంతపూర్ వెళ్ళాడు. ఈయన వెళ్ళిన కాడే ఎందుకు జరుగుతాయి? ఇది ఒక కుట్ర కోణం. అలాగే మాచర్ల శాసనసభ్యుడిగా నేను, మా గౌరవ ఎంపీ గారు కృష్ణదేవరాయలు గారు కలిసి ఈ ప్రాంతంలో అన్ని విధాలుగా అభివృద్ధి చేసి చూపుతాం. నీ మొహం మీద జనం తుపుక్కుమని ఉమ్మేసేటట్టుగా మేము ఇక్కడ అభివృద్ధి చేసి చూపిస్తాం. మా గురించి మాట్లాడతా తెలుగుదేశం ఎక్కడైనా ఏ విషయం మీదైనా సరే మాట్లాడటానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీ కాడ మగతనం, దమ్ము, ధైర్యం ఉంటే రాండి, బహిరంగంగా చర్చా వేదికలో మాట్లాడదాం. అంతేగాని ఈ శవ రాజకీయాలు చేయటం మానుకోండి. శవం కనపడితే మహా ఆనందం అనమాట వీళ్ళకి. ఎక్కడ ఎవడో ఒకటి వస్తూ ఉండాల, ఏదో ఒక అలజడి జరుగుతుండాల. ఈ జనం ప్రశాంతంగా బతకూడదు. కులాల మధ్య, మతాల మధ్య, ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టి పబ్బం గడుపుకోవాల. pownkalyan గారు కానీ ఆ రోజు 5 సంవత్సరాలు తెలుగుదేశం కార్యకర్తలు చేసిన వర్కులన్నిటికీ కూడా బిల్లులు చెల్లించకుండా మీరు వేధింపులకు గురి చేశారు. ఈరోజు ముందు ముందు ఎవరైతే వర్క్ చేశారో వాళ్ళకు పేమెంట్స్ చేయండి అని ఒక సిస్టమ్ తీసుకొని వచ్చి ఈరోజు వైసీపీ వాళ్ళకు కూడా రేపు డబ్బులు పడబోతున్నాయంటే మా నాయకుల ఆలోచన విధానం. రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వకుండా రెండేళ్ళు రెండేళ్ళు పదవి వయో పరిమితిని పెంచుకుంటూ పోయింది మీరు. ఉద్యోగ వయో పరిమితిని పెంచుకుంటూ పోయింది మీరు. అంటే వాళ్ళకి ఇవ్వాల్సిన రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వటం చేతగాక ఒక జీవోతోటి 2 ఏళ్ళు వాళ్ళ ఉద్యోగ పరిమితిని పెంచుకుంటూ పోయారు. మొన్న chandrababu గారు వచ్చిన తర్వాత వాళ్ళకి మొన్న కొంత వేశారు.
స్వీకారం రోజున మా కూటమి సభ్యులు ఎంత హుందాగా వ్యవహరించారో ఈ ప్రజలందరూ కూడా చూశారు. నీలాగా వెకిలి చేష్టలు, వెకిలి నవ్వులతోటే వాళ్ళు మాట్లాడలేదు. కానీ నీ తప్పులు నిన్ను వెంటాడుతున్నాయి, నీ దోపిడీ నిన్ను వెంటాడుతుంది. వాటికి సమాధానం చెప్పలేక బయటుండి నాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే వస్తానంటాడు. ఎవడిస్తాడు నీకు ప్రతిపక్ష హోదా? నువ్వు ఎట్ట ముఖ్యమంత్రి అయినావయ్యా స్వామి? ప్రజలు ఇవ్వాలి ప్రతిపక్ష హోదా అనేది, ప్రజలు ఇవ్వాలి. నీకు ఎట్టాగో తెలియదు అనుకో, నీ పక్కన నేను అడగొచ్చుగా.